Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే అవనితో, మా అమ్మ పేరు మీద ట్రస్ట్ పెట్టాలి అనుకుంటున్నాను. అందులో అందరూ కూడా వాళ్ళ పరిస్థితులు పట్టించి వాళ్ళకి సహాయం చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక అక్షయ్ చెప్పిన మాటలకి అవని కూడా సరే అని చెప్పి ఇక అక్షయ్కి మాట ఇస్తుంది. ఇక మరుసటి రోజు అందరూ కూడా అవని అక్షయ్లు ఇంకా మళ్ళీ శిథిలావస్థలో ఉన్న స్కూల్ని బాగు చేసి పార్వతికి చూపిస్తారు. ఇక పార్వతి అయితే ఆ స్కూల్ని అక్కడ ఆడుకుంటున్న పిల్లల్ని చూసి చాలా అంటే చాలా ఆనందపడుతుంది. ఇక శ్రియ అలాగే పల్లవి మాత్రం ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ కోపంతో రగిలిపోతారు. ఇక అవని అయితే పాత మిత్రుల కలయిక అంటూ చిన్న మీటింగ్ని ఏర్పాటు చేస్తుంది. అందులో రాజేంద్ర ప్రసాద్ చిన్ననాటి స్నేహితులైతే వస్తారు. ఇక రాజేంద్ర ప్రసాద్ని చూసి వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా రాజేంద్ర అంటూ హత్తుకుంటారు. అలా వాళ్ళ చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అవని అయితే వాళ్ళందరితో మాట్లాడుతూ, చూడండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అందుకే ఈరోజు మీ అందరినీ ఇక్కడ మాట్లాడడానికి ఏర్పాటు చేశాము. మా అత్తయ్య గారి పేరు మీద ట్రస్ట్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం. దానికి మీరందరి సహాయ సహకారాలు కావాలి అని చెప్పి ఇక అవని చెబుతూ ఉంటే అవని మాటలకి ఇక అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడతారు. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా చాలా నిజాయితీగా నీతిగా పనిచేయాలి అని అంటుంటే ఇక అందులో కొంతమంది ఆడవాళ్ళైతే అక్కడికి వచ్చి నీతి నిజాయితీ గురించి నువ్వే మాట్లాడాలి, మరి నువ్వు ఎవరికి పుట్టావో తెలీదు, అసలు మీ నాన్న ఉన్నాడో లేదో తెలీదు, నీలాంటిది మాకు నీతుల గురించి చెప్పడానికి వచ్చిందా అని చెప్పి అందులో ఒకరు ఇక అవని గురించి తప్పుగా మాట్లాడతారు. ఒక్కసారిగా అక్షయ్, ఏయ్ ఎవరు మీరు, నా భార్య గురించి ఎందుకు ఇలా తప్పుగా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అయ్యో అయ్యగారు, మీ మీ భార్య గురించి తప్పుగా మాట్లాడాలని కాదు, ఈవిడ గారి గురించి మీకు తెలియక మీరు ఈవిడ గారిని పెళ్లి చేసుకున్నారేమో, ఇట్లాంటి ఆడవాళ్ళని నమ్మకూడదు అయ్యగారు అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కూడా అవని గురించి తప్పుగా మాట్లాడుతూ అక్షయ్తో చెప్తుంటే అక్షయ్ కోపంగా వాళ్ళ మీద చెయ్యెత్తుతాడు. ఇక ఇంతలో రాజేంద్ర అయితే అక్షయ్ అని చెప్పి అక్షయ్ని ఆపి, ఎవరు మీరు, ఎందుకు మా కోడల గురించి ఇలా తప్పుగా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అయ్యో పెద్దయ్య గారు, మేము మీ కోడల గురించి తప్పుగా మాట్లాడాలని ఇక్కడికి రాలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాతే ఈవిడ చూసిన తర్వాతే అర్థమైంది. ఎక్కడ పడితే అక్కడ ఈవిడ గారి ఫోటో పక్కన వాళ్ళమ్మ ఫోటో వేసి వాళ్ళ నాన్న ఎవరు అంటూ గోడల మీద పోస్టర్లు అంటించారు. అది చూసిన తర్వాత ఈ అవని గురించి అదే మీ కోడలి గురించి ఇలా మాట్లాడవలసి వస్తుంది. అయినా ఎవరికి పుట్టారో తెలియని ఇట్లాంటి దాన్ని మీ ఇంటి కోడలిగా చేసుకోవడమేంటో నిజంగా మాకు చాలా బాధగా ఉంది. దేవతలాంటి అనురాధమ్మ కొడుక్కి ఇట్లాంటి ఆడది భార్యగా రావడమేంటి అని చెప్పి వాళ్ళైతే ఇక అవని గురించి రాజేంద్రతో అలాగే అక్షయ్తో మాట్లాడుతూ ఉంటే అక్షయ్, నాన్న మీరు అడ్లగండి, అసలు వీళ్ళు అవని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక అక్షయ్ అయితే వాళ్ళ మీద విరుచుకుపడుతుంటే ఇక ఊర్లో అందరూ కూడా ఏంటి అవని వాళ్ళ నాన్నెవరో తెలీదా, ఎవరికి పుట్టారో తెలీదా, ఇట్లాంటి ఆడదా అనురాధ అమ్మగారి కోడలిగా వచ్చింది అని చెప్పి ఇక ఊర్లో జనాలందరూ కూడా గుసగుసలాడ్డం మొదలు పెడతారు. ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక ఇంతలో అక్కడ ఉన్న ఏకలింగం పల్లవికి ఫోన్ చేసి, ఏంటి నేను వేసిన ప్లాను వర్కౌట్ అయ్యిందా అని అడగడంతో ఇక పల్లవి అయితే నేను సహాయం చేశాను కదా, ఎందుకు వర్కౌట్ అవ్వదు అని చెప్పి ఇక పల్లవి అయితే గట్టిగా నవ్వుతూ ఏకలింగానికి అక్కడ జరిగిందంతా కూడా పూసగుచ్చినట్టు చెప్తుంది. ఏకలింగం పక్కపక్క నవ్వుతూ, నన్ను నా గౌరవాన్ని దెబ్బ కొట్టావు కదా, ఇప్పుడు నేను నీ క్యారెక్టర్ మీదే దెబ్బ కొట్టాను అని చెప్పి ఇక ఏకలింగం అయితే తెగ సంబరపడిపోతాడు. ఇక రాజేంద్ర అయితే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటే ఇక అవని అయితే మావయ్య గారు ఆగండి అని అనుకుంటూ ఇక రాజేంద్ర వెంట అవని అయితే వెళ్తుంది. అవని రాజేంద్రతో మావయ్య గారు అని అంటుంటే, చూడమ్మా అవని, ఇంతవరకు కూడా మీ నాన్న గురించి నువ్వేం మాట్లాడకపోతే అది నీ పర్సనల్ అని నేను కూడా చూసి చూడనట్టుగా వదిలేశాను. కానీ ఇప్పుడు నేను పుట్టిన ఊరు, నా సొంత ఊర్లో కూడా నీ గురించి ఇక్కడ అందరూ కూడా నీచంగా మాట్లాడుకుంటుంటే తట్టుకోలేకపోతున్నాను. చెప్పమ్మా, ఇప్పటికైనా వాళ్ళందరి ముందు గొంతు విప్పి చెప్పు, మీ నాన్నెవరో చెప్పమ్మా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనిని అడగడంతో ఇక అవని మౌనంగా ఉండిపోతుంది. అక్షయ్ అయితే, చూడవని, నువ్వు ఎందుకు నిజం చెప్పట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నువ్వు దాచిపెట్టిన ఆ ఒక్క నిజం వల్ల అందరి ముందు నేను తల దించుకోవాల్సి వస్తుంది. నా భార్య నిప్పు లాంటిది, తన గురించి ఇట్లాంటి మాటలు మాట్లాడితే దహనమైపోతారు అని చెప్పి వాళ్ళందరి నోర్లు గట్టిగా ముయ్యించాలని ఉంది. కానీ నేనలా మాట్లాడాలి అంటే మీ నాన్నెవరో నాకు తెలియాలి కదా, చెప్పు చెప్పు అవని అని చెప్పి ఇక అక్షయ్ కూడా అవనిని అడుగుతూ ఉంటే అవని ఏడుస్తుందే గాని అస్సలు నోరు విప్పదు. ఇక పార్వతి, రే అక్షయ్, మన పరువు పోయినా పర్వాలేదురా, కానీ అవని మాత్రం నోరు విప్పదు, అలాగే వాళ్ళ నాన్న గురించి చెప్పదు. అక్కడ చూశాం కదా, ఒకవేళ వాళ్ళ నాన్న గురించి నిజం చెప్పాలి అనుకుంటే అక్కడే చెప్పుండేది, పరిస్థితి ఇక్కడి దాకా తీసుకొచ్చేది కాదు అని చెప్పి ఇక పెద్దావిడ అలాగే పార్వతి ఇద్దరు కూడా రాజేంద్ర అక్షయ్తో చెబుతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే చూడు అవని, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నీ గురించి మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ప్లీజ్ అవని ఇప్పటికైనా నోరు విప్పు అవని అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని అడుగుతూ ఉంటే అవని ఏం మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే చూసారా అత్తయ్య, ఇంత జరుగుతున్నా సరే అవని అక్క నోరు విప్పట్లేదు అంటే మీకింకా అర్థం కాలేదా? అవని కన్న తండ్రి ఎవరో అవని అక్కకే తెలీదు. వాళ్ళమ్మ నిజంగానే ఒకరితో అవనిని కనిందో లేకపోతే అని అంటుంటే ఇక అక్కడే ఉన్న అక్షయ్, పల్లవి చూడు, నిజమేంటో తెలియకుండా ఇట్లా ఒకరిని తప్పుగా మాట్లాడకూడదు. అయినా ఇంతకు ముందే చెప్పాను, అవని గురించి కానీ అలాగే మా అత్తయ్య గారి గురించి కానీ ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదని ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా అని చెప్పి ఇక అక్షయ్ కూడా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని ఏడుస్తూ వెళ్తుంటే దారిలో గోడల మీద ఇక అవని అలాగే వాళ్ళమ్మ పక్కన ఒక బాక్స్లో యారో మార్క్తో వేసి వీళ్ళ నాన్న ఎవరు అన్నట్టుగా ఇక వాల్ పోస్టర్లైతే అంటిస్తారు. అది చూసిన అవని కోపంగా గోడ మీద ఉన్న ఆ పోస్టర్ని చింపేస్తుంది. ఇక అలా పోస్టర్ని చింపుకుంటూ వెళ్తుంటే ఒక దగ్గర ఏకలింగం ఎదురయ్యి, ఏంటి పోస్టర్లు నువ్వెన్ని చింపినా సరే అవి పుట్టుకొస్తూనే ఉంటాయి, ఎందుకంటే వాటిని వేయించింది నేనే కదా. అయినా నీకు అమ్ముంది గాని నాన్న లేడంటగా, అసలు నాన్న ఉన్నాడో లేడో కూడా తెలీదంటగా, అసలు మీ నాన్న ఎక్కడున్నాడు, ఏమైపోయాడు అని చెప్పి ఇక ఏకలింగం అయితే తన మాటలతో అవనిని మరింత బాధ పెడతాడు. ఇక అవని అయితే రేయ్ అని చెప్పి ఏకలింగం చొక్కా పట్టుకోపోతే, చూడు ఇంతకు ముందు కొట్టిన దెబ్బకే నిన్ను మీ వాళ్ళ ముందు తలెత్తుకోలేక ఇక్కడ దాకా వచ్చావు, ఇక రెండో దెబ్బకి నేనేం చేస్తానో నువ్వే ఆలోచించుకో అని చెప్పి ఇక ఏకలింగం అయితే అవని రెండు చేతుల్ని ఇదిలించుకుని అక్కడి నుంచి బైక్ మీద వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే ఏకలింగం మాట్లాడిన మాటలకి అలాగే ఊర్లో వాళ్ళు మాట్లాడిన మాటలకి తనలో తను కుమిలిపోతూ అక్కడే ఒక దగ్గర పడవలో కూర్చుని చాలా బాధపడుతూ జరిగినవన్నీ తలుచుకుని ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఒక పెద్దాయన అవనిని వెతుక్కుంటూ అవని దగ్గరకైతే వస్తాడు. అవనిని చూసి అమ్మా అవని అని పిలవడంతో ఒక్కసారిగా అవని అంత కళ్ళనీళ్లతో కూడా ఇక ఆయనైతే చూస్తుంది. ఆయన అవనిని చూస్తూ, అమ్మా అవని, మీ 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 అమ్మ మీనాక్షి ఎలా ఉందమ్మా అని అడగడంతో ఒక్కసారిగా అవనికి నోటి నుంచి మాట రాదు. బాబాయ్ మీరు అని అంటుంటే, నేను నీకు బాబాయిని కాదమ్మా, మీ అమ్మకి అన్నయ్యని, అంటే నీకు మేనమామని అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, మా అమ్మకి అన్నయ్య అని అంటుంటే, అవునమ్మా నేను మీనాక్షి అన్నయ్యని, మీనాక్షి ఫోటో చూసి తర్వాత నువ్వు మీనాక్షి కూతురు అన్న సంగతి తెలిసి నాకు చాలా సంతోషంగా అనిపించింది. తను ఎవరినో ప్రేమించిందని తనని ఇంట్లో ఉంచకుండా కాస్త కూడా జాలి పడకుండా బయటికి గెంటేశాను. కానీ తనని మళ్ళీ ఇట్లాంటి పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు. ఎన్నోసార్లు మీనాక్షికి నచ్చ చెప్పాం మీ నాన్న గురించి, వాడు మంచివాడు కాదు, వాడొక నీచుడు, వాడు పాలు తాగి విషాన్ని చిమ్మే ఒక పాము లాంటివాడని మీ అమ్మకి నచ్చ చెప్పాం. కానీ చివరికి మీ అమ్మని మిమ్మల్ని ఇట్లాంటి పరిస్థితికి వదిలేశాడని నాకు ఈ రోజే అర్థమైంది అని చెప్పి, అలాగే మీ అమ్మ ఎక్కడుంది చెప్పమ్మా, నా చెల్లెలు ఎక్కడుంది అని చెప్పి ఆయనైతే ఇక అవనిని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. మీరు చెప్తుంది నిజమేనా అని అంటుంటే నాతో రామ్మా అని చెప్పి ఇక ఆ పెద్దాయనైతే అవనిని తనతో పాటు వాళ్ళింటికైతే తీసుకెళ్తాడు. ఇక వాళ్ళింట్లో మీనాక్షి ఆయన కలిసి దిగిన కొన్ని ఫొటోస్ని అలాగే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉన్న ఫొటోస్ని చూపిస్తూ ఇంకా అవనితో, ఇదిగో అమ్మా నా చెల్లెలు మీనాక్షి, తను నా ఇంట్లో ఉన్నంత వరకు కూడా మేము చాలా అంటే చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ ఆ నీచుడు మా ఇంట్లో పని తోటమాలిగా జాయిన్ అయ్యి నా చెల్లెల్ని తన మాయలో పడేసి తన బుట్టలో వేసుకొని తనని మా నుంచి దూరం చేశాడు. అలాగే నా చెల్లెల్ని వాడు ప్రేమించింది నా చెల్లెల్ని చూసి కాదమ్మా, తన వెనకున్న ఆస్తిని చూసి ఆస్తిని తీసుకుని నా చెల్లెల్ని వదిలేశాడని నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక ఆయనైతే జరిగిందంతా కూడా అవనితో చెప్పడంతో మరి మరి ఆయన అని అంటుంటే వాడు చక్రధర్ నా ఇంట్లో పాలేరు పనిచేసి తిన్నింటి వాసాలే లెక్కెట్టాడు అని చెప్పి ఇక ఆ పెద్దాయనైతే అవనితో చక్రధర్ గురించి చెప్పి కోపంతో రగిలిపోతాడు. మరి మరి మీరు అని అంటుంటే ఇక అర్థమైందమ్మా, నీకు వచ్చిన అనుమానమేంటో నాకు అర్థమైంది. ఆ పోస్టర్లు అంటించింది ఎవరో కాదు, నా కొడుకు పనిచేసే ఆ ఏకలింగమే. ఆ ఏకలింగం మనుషులే వాటన్నింటినీ అంటించారు. వాటి గురించి అందరి ముందు బయట పెడితే తర్వాత ఏకలింగం మమ్మల్ని బ్రతకనివ్వడు. ఇప్పటికే అప్పులని చెప్పి మా ఆస్తులన్నీ లాక్కున్నాడు. అలాగే నా కొడుకుని కూడా వాడి చేతి కింద పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ విషయం గురించి నేను అందరి ముందు బయట పెడితే వాడు నన్ను ఏం చేస్తాడో అని భయం వేసింది. అందుకే అంతమంది నిన్ను అవమానించిన నోరెత్తలేకపోయాను. కానీ నా చెల్లెల్ని, నీలో నా చెల్లెల్ని చూసుకుని తట్టుకోలేక, నీ బాధని చూడలేక నీతో నిజం చెప్పాను అని చెప్పి ఇక ఆ పెద్దాయనైతే అవనితో చెప్పి, అమ్మా అవని, ఒక్కసారి నా చెల్లెల్ని చూడాలనుందమ్మా అని చెప్పి ఆ పెద్దాయనైతే ఇక అవనిని అడగడంతో అవని, మామయ్య మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇప్పుడు అమ్మని ఇక్కడికి తీసుకొచ్చి అందరి ముందు నిజాన్ని నేను బయట పెట్టలేను. ఎందుకంటే మా నాన్న చక్రధర్ అమ్మని మాత్రమే కాదు మరొకరిని కూడా పెళ్లి చేసుకున్నాడు. అది ఎవరో కాదు, మావయ్య గారి చెల్లెలే. ఇప్పుడు కనుక అందరి ముందు నేను నిజాన్ని బయట పెడితే తర్వాత పిన్నిగారి పరిస్థితి ఎట్లా ఉంటుందో కూడా అర్థం చేసుకోలేను. అలాగే ఈ విషయాన్ని ఎట్లాంటి సాక్ష్యం లేకుండా బయట పెడితే కావాలని నేను ఆయన్ని నా కన్న తండ్రిగా చూపిస్తున్నానని కొంతమంది తప్పు పట్టే అవకాశం ఉంది. అందుకే నాకు ఏదో ఒక సాక్ష్యం దొరికే వరకు కాస్త టైం ఇవ్వండి. ఖచ్చితంగా అమ్మని తీసుకొస్తాను, మళ్ళీ మీ అన్నా చెల్లెల్ని ఒక్కటి చేస్తాను అని చెప్పి అవని అయితే ఆ పెద్దాయనకి మాట ఇస్తుంది. ఇక ఆ పెద్దాయన సాక్ష్యమా అని అంటుంటే, అవును బాబాయ్, చక్రధరే అమ్మని పెళ్లి చేసుకున్నాడు అన్న సాక్ష్యాన్ని చూపించకపోతే దాన్ని అబద్ధమని అందరూ మళ్ళీ అమ్మని అలాగే నన్ను తప్పు పడతారు అని చెప్పడంతో దానికి అమ్మ అవని, చక్రధరే మీ అమ్మ మెడలో తాళి కట్టాడు, దానికి నా దగ్గర కొన్ని సాక్ష్యాలున్నాయి, మరిప్పుడు అవి ఎక్కడ పెట్టానో ఏంటో గుర్తులేవు, ఇదిగో చూస్తాను అని చెప్పి ఆ పెద్దాయన లోపలికి వెళ్ళి అన్నీ తిరిగేస్తాడు. కానీ ఎట్లాంటి సాక్ష్యం దొరకపోవడంతో ఇక ఆ పెద్దాయన, అమ్మా అవని ఇక్కడ లేవమ్మావి, కానీ అవి దొరకగానే నీకు కబురు పెడతాను అని చెప్పి ఇక ఆ పెద్దాయనైతే అవనితో చెప్పి అవనిని దగ్గరకు తీసుకుని ఇక అవనితో సరదాగా మాట్లాడతాడు. ఇక ఆయన కొడుకు రావడంతోనే ఒక్కసారిగా అవని తన ఇంట్లో చూసి, నాన్నా ఏంటి దరిద్రమైన వాళ్ళందరూ ఇలా ఇంట్లో అడుగు పెడితే రానిచ్చేస్తావా అని చెప్పి అతనైతే ఇక వాళ్ళ నాన్నగారిని తిడుతుంటే, రేయ్ ఏంట్రా మాటలు, ఆవిడ అనురాధమ్మగారి కోడలు అని అంటుంటే, అవునవును అనురాధమ్మగారి కోడలే, కానీ ఈవిడ గారి తల్లి ఎట్లాంటిదో నీకు తెలిస్తే ఈవిడ గారిని లోపలికి కూడా అడుగు పెట్టించేవాడివి కాదు అని చెప్పి ఇక అవని గురించి మాట్లాడుతుంటే ఆయన తన కొడుకు మీద చెయ్యెత్తి నోరు మూయిస్తాడు. అలాగే ఇంకొక మాట తప్పుగా మాట్లాడావంటే చీరేస్తాను చూడు, ఆవిడ నాకు చెల్లెల్లాంటిది, అట్లాంటి ఆవిడ గురించి తప్పుగా మాట్లాడడానికి నీకు నోరెలా వస్తుంది అని చెప్పి కొడుకును తిడుతూ ఉంటే ఇక అవని ఆ పెద్దానికి సైగ చేసి ఏం చెప్పొద్దు అన్నట్టుగా అక్కడి నుంచి నేను బయలుదేరతానని వెళ్ళిపోతుంది. ఇంకా అక్షయ్ అయితే అవని రావడంతోనే, అవని ఎక్కడికెళ్ళావు, నీకోసం అంతా వెతికాను, జరిగిన దానికి ఎక్కడ నువ్వు ఏదైనా లేనిపోని అఘాయిత్యం చేసుకున్నావేమోనని చాలా భయమేసింది అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని హత్తుకుంటాడు. ఒక్కసారిగా అవని అక్షయ్ వైపు చూసి, ఏవండి మీకు నా మీద కోపం వచ్చిందేమో అనుకున్నాను, కానీ మీరు నా కోసం వెతుకుతున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక అవని అయితే మాట్లాడుతుంటే అక్షయ్, చూడవని ఎవరో ఏదో అన్నారు కదా అని నేను నిన్ను దూరం చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు? చూడు, ఎవరు ఏమన్నా సరే, ఎవరు నీ గురించి ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే నేను ఎప్పటికీ కూడా నిన్ను నా భార్యగా నాతోనే ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనితో చెప్పిన మాటలకి అవని చాలా సంతోషంగా అక్షయ్నైతే హత్తుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే పల్లవి అయితే ఇంకా ఏకలింగానికి ఫోన్ చేసి, చూడు నువ్వేమో ఆ అవని మీద పగ తీర్చుకోవడం కోసం ఏవేవో చేస్తున్నావు, కానీ నీ తమ్ముడు ఆ అవని కుటుంబానికి మంచి చేస్తున్నాడు. తన కూతురికి మందులు దొరకకుండా బాగానే మేనేజ్ చేసావు, కానీ నీ తమ్ముడు తనంతట తనే మందులు తీసుకొచ్చి ఏకంగా దాని కూతురుతో ఆడుకుంటున్నాడు. అసలు మీ ఇద్దరు సొంత అన్నదమ్ములేనా అని చెప్పి ఇక పల్లవి అయితే ఏకలింగాన్ని రెచ్చగొట్టడంతో ఒక్కసారిగా ఏకలింగం, చూడు నువ్వు ఏం మాట్లాడినా సరే ఊరుకుంటున్నాను కదా అని నువ్వు మా ఫ్యామిలీ మ్యాటర్లో వేలు పెడితే ఊరుకునేది లేదు. వాడు నా తోడ పుట్టిన నా తమ్ముడు, నా తమ్ముడు గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెప్పి ఇక ఏకలింగం అయితే తన తమ్ముడు గురించి మాట్లాడిన పల్లవికి దిమ్మ తిరిగే వార్నింగ్ ఇస్తాడు. ఇక అవని అయితే చక్రధర్ గురించి ఏ రకంగా నిజాన్ని బయటపెట్టబోతుంది, అలాగే ఏకలింగంతో చేతులు కలిపిన పల్లవికి ఎట్లా బుద్ధి చెప్పబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?